అందరికీ నమస్తే అండి. తిరుమల లడ్డూ విషయంలో ఇప్పుడు జరుగుతున్న గందరగోళం ఏంటో మనందరం ఫాలో అవుతున్నాం. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం, నిన్న ప్రూఫ్స్ రిలీజ్ చేయడం, ఈరోజు జగన్ గారు కౌంటర్, ఇదంతా చూస్తున్నాం. సో ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల గుండెల్లో రాయి పడినట్టే. కోట్లాది మంది భక్తుల్లో ఒక రకమైన ఆందోళన క్రియేట్ అయింది, భయం క్రియేట్ అయింది. అసలు ఏం తిన్నాము, ఏం పెట్టారు? ఎందుకంటే తిరుమల శ్రీవారి ప్రసాదం ఎంతో పవిత్రంగా భావిస్తారు. అక్కడ తిరుమల వెంకటేశ్వర స్వామికి అదే నైవేద్యం పెడతారు. అది ఇళ్లలోకి తీసుకెళ్ళి చాలామంది భక్తులు పూజ చేస్తారు. ఆ తర్వాతే అందరికీ పంచి పెడతారు. సో దానిలో అంత పవిత్రంగా చూసుకునే ప్రసాదంలో ఈ జంతు కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనె ఇవన్నీ ఉన్నాయి అంటే ఖచ్చితంగా కొంచెం భయానకం. అది డైజెస్ట్ చేసుకోలేరు ఆ విషయాన్ని. 4-5 రోజులు మైండ్ని కలచవేస్తుంది చాలామందికి. ఇప్పుడు అదే జరుగుతోంది. అయితే నేను ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. గత 5 ఏళ్లలో తిరుమల కానీ, సింహాచలం కానీ, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో కానీ, లేదా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఏ హిందూ టెంపుల్లో అయినా సరే ఆచార సాంప్రదాయాలకు తగ్గట్టు అన్నీ కూడా పక్కాగా పకడ్బందీగా జరిగాయంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. తిరుమలలో ఎన్ని వివాదాలు జరగలా? నేను ఇందాక ఒక వీడియో చేశా, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతా చూడండి. గత 5 ఏళ్లలో తిరుమలలో జరిగిన వివాదాలు ఎన్ని ఉన్నాయనేది మీకు వీడియో లింక్ పెడతాను చూడండి. సరే, తిరుమల పక్కన పెడితే సింహాచలం అప్పన్నస్వామి, అక్కడ వారసత్వపరంగా వస్తున్న ధర్మకర్తను కాదని దాన్ని వివాదాల్లోకి నెట్టారు. ఆ గజపతిరాజుల కుటుంబంలో వివాదం పెట్టారు. ఆ కుటుంబాన్ని రెండుగా చీల్చారు రాజకీయ ప్రయోజనాల కోసం. ఇప్పుడు వరకు కొన్ని దశాబ్దాల చరిత్ర, శతాబ్దాల చరిత్ర ఉన్న సింహాద్రి అప్పన్నస్వామి ఆలయంలో ఎప్పుడూ కూడా ఇన్ని గొడవలు జరగల. ఆ మన్సాస్ ట్రస్ట్ విషయంలో కానీ, ఆ భూముల విషయంలో కానీ, ఆలయం విషయంలో కానీ ఎప్పుడూ వివాదాలు జరగల. కానీ గత 5 ఏళ్లలో అనేక వివాదాలు జరిగాయి. కోర్టుల వరకు విషయం వెళ్ళింది, ఆ కుటుంబం రెండుగా చీలిపోయింది. అలాగే కనకదుర్గమ్మ ఆలయంలో కూడా ఆ వెండి సింహాలు మిస్ అయ్యాయని, తర్వాత కొన్ని పూజలు జరిగాయని అర్ధరాత్రి వేళ, అలాగే భారీగా అవినీతి జరిగిందని ఇన్ని ఆరోపణలు వచ్చాయి. బీభత్సమైన అవినీతి జరిగింది, జరగకూడని పూజలు ఏవో జరిగాయని ఆరోపణ వచ్చింది. అక్కడ వెండి సింహాలు మిస్ అయ్యాయని ఆరోపణ వచ్చింది. అక్కడ కూడా అనేక కాంట్రవర్సీ, అనేక వివాదాలు కనకదుర్గమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చాలా హిందూ దేవాలయాల్లో విగ్రహాల ధ్వంసం జరిగింది. విజయనగరం జిల్లా రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహం ధ్వంసంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆలయాల్లో చిన్న చితక విగ్రహాలు ధ్వంసమయ్యాయి. అవునా కాదా? ఇవన్నీ జరిగినవే. సో మరి ఇంత అంటే ఇదేదో ఉద్దేశ ప్రకారం, ఉద్దేశపూర్వకంగా ఒక ప్లాన్ ప్రకారం చేసినట్టు అనిపించట్లేదా?
మరి గతంలో వైసీపీ అధికారంలో ఉండగా వాళ్ళకి తెర వెనుక బీజేపీ పెద్దల సపోర్ట్ ఉండే ఉంటుంది. బీజేపీ అంటే హిందుత్వ పార్టీ. బీజేపీ అంటే ఖచ్చితంగా వాళ్ళ రాజకీయ మూలాలు హిందువుల్లో ఉన్నాయి. హిందూ సెంటిమెంట్ ఆధారంగానే బీజేపీ రాజకీయంగా ఎదిగింది. మరి మన రాష్ట్రంలో ఇంత దారుణాలు జరుగుతున్నప్పుడు, బీజేపీ కేంద్రంలో పెద్దన్న పాత్రలో ఉన్నప్పుడు గత 5 ఏళ్లలో వాళ్ళకి తెలియదంటారా? సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వెళ్ళలేదంటారా? మరి వాళ్ళు ఎందుకు నేరుగా రంగంలోకి దిగలేదు గత 5 ఏళ్లలో బీజేపీ వాళ్ళు? ఆలయాల విషయంలో ఇన్ని తప్పులు జరుగుతున్నప్పుడు వాళ్ళకి తెలియకుండా ఉందా? తెలిస్తే ఎందుకు కట్టడి చేసే బాధ్యత తీసుకోలేదు, కట్టడి చేయడానికి ప్రయత్నించలేదు అనేది ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. సో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానిదే బాధ్యత అయినప్పటికీ, పర్యవేక్షణ అంతా రాష్ట్ర ప్రభుత్వానిదే అయినప్పటికీ ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వానికి విషయం అయితే ఉంటుంది, సమాచారం అయితే వాళ్ళకి వెళ్తుంది ఏదో ఒక రూపంలో. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ద్వారా వెళ్ళొచ్చు, బ్యూరోక్రసీ ద్వారా వెళ్ళొచ్చు, వేరే మార్గాల్లో పొలిటికల్గా వాళ్ళకున్న నెట్వర్క్ ద్వారా అయినా విషయం సమాచారం వెళ్ళొచ్చు. మరప్పుడు వాళ్ళు ఎక్కడో దగ్గర కట్టడి చేసే ప్రయత్నం చేయాలిగా, ఎందుకు చేయలే? సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పులు చేసినా, వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఏం తప్పులు చేసినా బీజేపీ వాళ్ళు కూడా కళ్ళు మూసుకుపోయారు, కళ్ళు మూసుకున్నారు, సపోర్ట్ చేశారు. మరి పాపంలో, ఈ తిరుమల పాపంలో కావచ్చు, సింహాచలం అప్పన్న స్వామి ఆలయంలో జరిగిన వివాద పాపంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఆలయాలకు సంబంధించిన వివాదాల్లో ఆ వైసీపీ మూటగట్టుకున్న ప్రతి పాపంలో కూడా బీజేపీకి వాటా ఉంటుందా ఉండదా? నాకు ఇప్పుడు అది డౌట్ వస్తుంది. సో ఇక్కడ కంక్లూజన్ నా పాయింట్ ఏంటంటే, మరి ఇప్పుడు అదే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, ప్లస్ ఇక్కడ టీడీపీతో పొత్తులో ఉంది, కూటమిలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. మరి గత ప్రభుత్వంలో జరిగిన తప్పుల మీద ఇప్పటికైనా ఖచ్చితమైన విచారణ జరగాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం లేదా సిబిఐ విచారణకు అప్పగిస్తారా, లేదా సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తారా, లేదా సిట్ వేస్తారా, లేదా ఇంకేమైనా కమిటీ వేస్తారా అనేది వేసుకోవచ్చు. కానీ కాలయాపన ఉండకూడదు. సాధారణంగా దేని మీదైనా కమిటీలు వేస్తే కాలయాపన జరిగిపోద్ది, రోజులకు రోజులు, నెలలకు నెలలు, సంవత్సరాలకు సంవత్సరాలు కాలయాపన అవుద్ది తప్ప రిజల్ట్ ఉండదు. సో మరి ఇప్పుడు కమిటీ వేస్తారా లేదంటే వెంటనే చర్యలు తీసుకుంటారని చూడాలి. కానీ చర్యలు తీసుకోవాలి, నిర్ధారణ జరగాలి, నిజ నిర్ధారణ అనేది కావాలి తిరుమల లడ్డూల విషయంలో. లేకపోతే బీజేపీ పెద్దలు తలదూర్చితే మొత్తం మాయమైపోయే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. Thank you.